Hi hello welcome back to my channel Sindhu mini collection. Sindhu mini కలెక్షన్స్లో అయితే మంచి రా మెటీరియల్ కలెక్షన్స్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము. ఇది వచ్చేసి మోనాలిసా బీడ్స్ అండి. స్టార్ షేప్ ఉంటుందన్నమాట. ఇందులో ఆరెంజ్ కలర్ ఉందండి. Only orange and black mix అయి ఉంటుందన్నమాట. ఓకేనా? మీకు లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 13 ఇంచెస్ ఉందండి. 13 ఇంచెస్ ఉంది. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చెప్పేస్తానండి. ఇవాళ రా కలెక్షన్ వీడియోలో అయితే మీకు ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. ఆఫర్లో అయితే అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఎవరు కూడా ఈ వీడియో అస్సలు మిస్ అవ్వకండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎలా ఇస్తున్నాము, ఏ దానికి ఎలా ఇస్తున్నాము ఆఫర్లో ఏంటి అనేది మీకు అయితే అర్థమవుతుందన్నమాట. ఓకేనా అండి? కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి హైదరాబాద్ 50, AP 60, other state వచ్చేసి 80 రూపీస్. బిలో 500 బిల్ చేస్తే మాత్రం 80 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. మీరు 200 బిల్ చేసినా, మీరు సింగిల్ లైన్ ఇది తీసుకున్నా షిప్పింగ్ మాత్రం 80 పడుతుందన్నమాట. మీరు 500 బిల్ చేస్తే మీకు ఎంత అయితే ఉందో అంతే వేస్తామండి. ఓకేనా? ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ అండి. ఆన్లైన్ పేమెంటే చేయాలండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీకు డిస్పాచ్ చేయగానే ట్రాక్ నెంబర్ ఇచ్చేస్తాము, ట్రాక్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా? మోనాలిసా బీడ్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి ఇలా ఉంటాయండి, స్టార్ షేప్ ఉంటాయి. ఇందులో సింగిల్ కలరే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎన్ని ఉన్నాయి? ఒకటి 7 లైన్స్ ఉన్నాయండి. 7 లైన్స్ ఉన్నాయి. ఎవరైనా సరే తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మీరు 3 or 4 lines అయితే తీసుకోండి. ఎందుకంటే 7 లైన్స్ ఉన్నాయి కదా, ఎవరికైనా సరే యూజ్ అవుతాయి. మీరు ఇలా వేసుకున్నా చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు 3 లైన్ తీసుకుంటే లెంత్ అయితే పెరగడం జరుగుతుంది. 4 లైన్ తీసుకున్నా కూడా మీకు లెంత్ పెరుగుతుందండి. ఓకేనా? మీరు లాకెట్ వచ్చేసి ఏదైనా సరే వేసుకోవచ్చండి. లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది. ఏదైనా సరే వేసుకోవచ్చు అండి. లాకెట్ మీ ఇష్టము. బ్లాక్ ఇదే వేయాలి అదే వేయాలని ఏముండదు. మీరు గోల్డ్ కలర్ లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇదైనా సరే మీరు వేసుకొని కింద బ్లాక్ బీడ్స్తోని మేకింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇది ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్ వచ్చిందనమాట. మీ ఇష్టం అండి. ఇది లాకెట్ కావాలంటే ఇస్తాము. ఇది కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? మీకు లాకెట్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి, నేను కాస్ట్ చూసి చెప్తాను. లేదనుకోండి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. ఓకేనండి.
వీడియోస్ పెట్టడానికి వీలు అవ్వట్లేదు అనమాట, అందుకనేసి కొంచెం లేట్ అవుతున్నాయండి వీడియోస్ అయితే. మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అండి. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబరు కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఉంటుందండి. గివ్ అవేలో కూడా అందరు కూడా తప్పకుండా పార్టిసిపేట్ చేయాలి. అలాగే ఏ వీడియోకి అయినా సరే 50 లైక్స్ 50 కామెంట్స్ వస్తే గివ్ అవే అయితే తీయడం జరుగుతుంది. ఈ వీడియోకి నేను 50 లైక్స్ are comments expect చేస్తున్నాను. ఓకేనా అండి? గివ్ అవే నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి. మీకు చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయండి మోనాలిసా బీడ్స్. ఇవి స్టార్ షేప్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని మీరు ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేయండి. వీటి కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది, ఇప్పుడు ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 79 రూపీస్ అండి సింగిల్ లైన్. మీకు ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ వస్తుంది, బ్లాక్ వస్తుందండి. ఆరెంజ్ are black కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఇలా ఉంటాయి. ఇవి వచ్చేసి మల్టీ కలరు డుల్డుల్ బీడ్స్ అండి. మల్టీ కలర్ మోనాలిసా బీడ్స్లో గ్లాస్ బీడ్స్ అనమాట. ఇలా ఉంటాయండి. ఇవి లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంటుందండి. 13 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇవి స్టాక్ అయితే 2 లైన్సే ఉన్నాయండి. ఇవైతే 2 లైన్సే ఉన్నాయి. ఇందులో వేరే మోడల్స్ కూడా ఉన్నాయి, అవి కాస్ట్ వేరేనండి. ఇది మీకు సింగిల్ లైన్ వచ్చేసి 150 అండి. మీకు 2 లైన్స్ తీసుకుంటే 1 మినిట్ అండి చూపిస్తాను. మీరు 2 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్కి 300 అవుతుందండి. 2 లైన్స్ తీసుకుంటే ఈ షుగర్ బీడ్ లైన్ అనేది ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు, ఇలా ఆఫర్లో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా షుగర్ బీడ్స్ కావాలి అనుకున్న వాళ్ళండి. ఇవి అస్సలు కలర్ అయితే పోవండి. నేను ఇంతకుముందు కూడా చూపించాం కదా, చాలా చాలా మెంబర్స్ అయితే ఇవి బంచి వైజ్గా తీసుకొని చైన్కి యూస్ చేసుకున్నారండి. చాలా బాగుంటుంది. ఏదైనా సరే లాకెట్ వేసుకోవచ్చు అనమాట షుగర్ బీడ్స్కి. ఇది ఇలా ఆఫర్లో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి 2 లైన్సే ఉన్నాయండి. ఇవి 2 లైన్సే ఉన్నాయి. ఇందులో బిగ్ సైజ్ ఉన్నాయండి. బిగ్ సైజ్ కావాలనుకుంటే కూడా ఆఫర్లో ఇస్తాము. వాటి ప్రైస్ చూసుకొని ఆఫర్లో ఇస్తామండి. సేమ్ ఈ షుగర్ బీడ్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు 2 లైన్స్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా?
చూడండి ఇలా ఉంటాయి, మల్టీ కలర్ అండి. ఇవైతే మేకింగ్ చాలా యూజ్ అవుతాయండి. మీకు ఏదైనా సరే 2 లైన్స్ మేకింగ్ చేసుకున్నారంటే ఏ లాకెట్ అయినా వచ్చేస్తుందండి. ఇదైనా సరే వచ్చేస్తుంది. ఏ లాకెట్ అయినా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి ఇవైతే. ఓకేనా? ఇందులోనే డార్క్ మెరూన్ అండి, మెరూన్ కలరు. మీరు థ్రెడ్ చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. 2 లైన్సే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ఆఫర్లో అయితే తీసేసుకోండి. లేదు మాకు సింగిల్ లైన్ కావాలి అనుకుంటే సింగిల్ లైన్ కూడా ఇస్తామండి. ఓకేనా? సింగిల్ లైన్ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. 2 లైన్స్ అయితే 300 పడుతుంది. ప్లస్ మీకు షుగర్ బీడ్స్ అయితే ఆఫర్లో వచ్చేస్తాయి అనమాట. మీరు వీటితోని మీరు మిడిల్లో వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇలా ఉంటాయండి. మోనాలిసాలోనే గ్లాస్ బీడ్స్ అండి ఇవన్నీ కూడా. ఇవైతే గ్లాస్ బీడ్స్ ఇలా ఉంటాయి క్వాలిటీ అయితే. ఇవి 5 mm 6 mm size beads అండి. 5 mm 6 mm beads అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ఆఫర్లో అయితే తీసుకోండి. లేదు మాకు సింగిల్ లైన్ కావాలి అనుకుంటే సింగిల్ లైన్ అయినా సరే తీసేసుకోండి. ఓకేనా? మంచి ఆఫర్లో అయితే ఇవాళ వీడియోలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు ఎవరికన్నా నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నా WhatsApp number అయితే ఇస్తానండి. ఓకేనా? మన సింధు మినీ కలెక్షన్స్లో మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తాయండి. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరైతే ఆఫర్లో అయితే తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఇవి స్పిన్నర్స్ అండి, మల్టీ కలర్ స్పిన్నర్స్ అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది. స్టాక్ అయితే చాలా తక్కువ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్స్ అయితే త్వరగా ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి మీకు 29 రూపీస్ పడుతుందండి. సింగిల్ లైన్ వచ్చేసి 29 రూపీస్ పడుతుందండి. 29 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 14 ఇంచెస్ లెంత్ ఉందండి. 14 ఇంచెస్ లెంత్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ లైన్ వచ్చేసి 29 రూపీస్ పడుతుందండి. ఈ ఆఫర్ వచ్చేసి వన్ డే మాత్రమేనండి. కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇవి మంచి స్పిన్నర్స్ అండి, మల్టీ కలర్ స్పిన్నర్స్ అనమాట. Lemon yellow, green, mehndi green, ఇలా మల్టీ కలర్స్ వచ్చాయన్నమాట. మీరు 3-4 లైన్స్ తీసుకొని జస్ట్ మీరు హుక్ పెట్టేసుకొని ఇలా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ ఇలా మీరు హుక్ పెట్టేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇవైతే రావండి. ఇవి రీసేల్, ఇవి నార్మల్గా అయితే మీకు 40-50 రూపీస్ లైన్ ఉంటాయండి. ఈ కలర్ వచ్చేసి స్పిన్నర్స్. ఇవి మేమైతే ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ లైన్ వచ్చేసి 29 రూపీస్ పడుతుందండి. 29 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎన్ని కావాలి అనేది కూడా కింద మెన్షన్ చేయండి, ఓకేనా? అందరు కూడా వీడియో చూసేసి త్వరగా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ బుక్ చేసుకోండి, ఓకేనా? చాలా తక్కువ ఉన్నాయండి ఇవైతే, అందరికీ సరిపోతాయి. ఎంతమంది ఆర్డర్ చేసుకుంటారు అనే దాన్ని బట్టి మళ్ళీ కావాలి అనుకుంటే రీస్టాక్ చేయిస్తాము. అయిపోయాయేమో అనేసి కూడా కొంతమంది ఆర్డర్స్ బుక్ చేయరనమాట. మీకు కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. చెక్ చేసుకొని మీకైతే వెంటనే రిప్లై అయితే ఇస్తాం, స్టాక్ ఉంటే మాత్రం, ఓకేనా? చాలా ఉందండి, ఓకేనా? Thank you అండి. ఇవి మీ అందరికీ తెలిసే ఉంటాయండి, ఇంతకుముందు బ్రాస్లెట్లో వాటిలో యూస్ చేసి ఉంటారు. లేదనుకోండి మీరు జస్ట్ హుక్ పెట్టేసుకున్నా సరిపోతుందండి. ఇలాంటి షుగర్ బీడ్స్ యాడ్ చేసుకొని జస్ట్ హుక్ పెట్టేసుకున్నా సరిపోతుంది. లేదనుకోండి మీరు ఇంకేమన్నా మేకింగ్తో ఇంకేమన్నా గోల్డ్ బాల్స్ కన్నా అలా యూస్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మీకు సింగిల్ అయినా సరిపోతుందండి. జస్ట్ ఇలాంటి షుగర్ బీడ్స్ మిడిల్లో వేసేసుకొని జస్ట్ లాకెట్ పెట్టుకొని హుక్ వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇది కావాలి అనుకో ఇలా ఇప్పుడు ఇవి గ్లాస్ బీడ్స్ అండి. చూడండి, మీకు అర్థమయ్యే ఇవి గ్లాస్ బీడ్స్ అండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉంటాయి, చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా గ్లాస్ బీడ్స్ అనమాట. లోపల షైనింగ్ ఉంది, మనకు పగలగొట్టినా కూడా లోపల ఇదే షైనింగ్ అయితే ఉందండి. మేము పగలగొట్టి చూసాము, సేమ్ లోపల కూడా ఇదే ఉంది. కలర్ అయితే అస్సలు పోవండి. ఇవన్నీ కూడా గ్లాస్ బీడ్స్, బ్రాస్లెట్కి యూస్ చేస్తారు, ప్లస్ చైన్కి కూడా యూస్ చేస్తారండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. దీనికి వచ్చేసి మనం సింగిల్ లైన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సింగిల్ లైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కాస్ట్ వచ్చేసి, ఇది సింగిల్ లైన్ వచ్చేసి మీకు 220 రూపీస్ పడుతుందండి. ఇవి గ్లాస్ బీడ్స్, ఓకే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సారీ, లెంత్ వచ్చేసి సేమ్ ఉంటుందండి, 13 ఉంటుంది. చాలా బాగుంటాయండి ఇవైతే. మన దగ్గర అయితే చాలా స్టాక్ అయితే వెళ్ళిపోయిందనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, మీ ఇష్టం, ఓకేనా? ఇవి యాక్చువల్గా వచ్చేసి 250 రూపీస్ అండి. 250 రూపీస్ లైన్ పడుతుంది ఇది, ఓకేనా? మీరు ఎక్కడ అయినా సరే ఇవి అడగండి, మీకు తెలుస్తుంది.
ఇవి వచ్చేసి ఒపెక్స్ బీడ్స్ అండి. ఇవి మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తాయి. ఎవ్వరు కూడా ఈ వీడియో మిస్ చేసుకోకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. పిస్తా గ్రీన్ కలర్ అండి. పిస్తా గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది. 2 mm సైజ్ అండి. ఇవైతే 2 mm సైజు. ఓకేనా? ఇది మీకు సింగిల్ లైన్ వచ్చేసి 15 రూపీస్లో ఇవ్వడం జరుగుతుందండి. హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఇందులో వచ్చేసి స్టాక్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే వీడియో చూడగానే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే ఇలానే ఉంటాయండి షైనింగ్ అయితే. ఒపెక్స్ బీడ్స్ చాలా మంచి క్వాలిటీ అండి ఇవైతే. ఒక్కసారి దగ్గర నుంచి కూడా చూడండి, కలర్స్ అర్థం కావట్లేదు అని అంటున్నారు. ఈ కలర్ అండి, పిస్తా గ్రీన్ అనమాట. 15 రూపీస్ సింగిల్ లైన్ అండి. ఇది వచ్చేసి వాటర్ బ్లూ అండి, లైట్ వాటర్ బ్లూ అనమాట. మనం లైట్ కలర్ శారీస్ కానీ లైట్ కలర్ బ్లూ కలర్ ఏమన్నా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదనుకోండి మనం సింపుల్ ఫ్యాన్సీ వేర్ శారీస్ పైనకైనా సరే చాలా బాగుంటుందండి. కలర్ అయితే లైట్ బ్లూ అండి. ఈ కలర్ అయితే చాలా బాగుందండి దగ్గర నుంచి చూస్తే అయితే. చూడండి ఇలా ఉంటుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఇవి టోటల్ తీసుకోవాలండి ఎవరైనా సరే, ఎందుకంటే 6 లైన్స్ ఉన్నాయి. 6 లైన్స్ తీసుకోవాలండి. 6 లైన్స్ వద్దు అనుకుంటే 3 లైన్స్ అయినా సరే తీసుకోవాలి అండి. మీకు 1 లైన్ వచ్చేసి 15 రూపీస్ అండి. 15 రూపీస్ 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇది కూడా సేమ్ అండి, డార్క్ గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్, మీకు డార్క్ గ్రీన్ ఉంటుంది కదండి, నాచు గ్రీన్, డార్క్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ అనమాట. ఇవి 5 లైన్స్ ఉన్నాయండి. 5 లైన్స్ తీసుకోవాలి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 15 రూపీస్ పడుతుంది. 5 లైన్స్ తీసుకోవాలండి. 5 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఎవరున్నా కూడా 5 లైన్స్ అయితే తీసుకోవాలండి. 5 లైన్స్ ఉన్నాయి. మళ్ళీ రీస్టాక్ చేసి ఇవి వస్తాయి లేదు తెలియదు అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 5 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పంచలోహాల మెట్టలండి, 50 రూపీస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇందులో వచ్చేసి 2 పేర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 2 పేర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఇవి వచ్చేసి మీకు కమ్మలకు పెట్టుకునే సీలలు అనమాట, రబ్బర్ సీలలు అండి. ఇలా ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి. మీకు 1 పేర్ వచ్చేసి 1 రూపీ పడుతుందండి. ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఎవరికి ఎన్ని కావాలి అనేది ప్లేస్ చేసుకోండి.
వన్ పేర్ వచ్చేసి 1 రూపీ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే ఇవైతే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే మీకు రబ్బర్ సీలలు అనేవి చాలా యూజ్ అవుతాయన్నమాట. ఎందుకంటే మనకు ఎక్కడెక్కడనో వేస్తుంటాం కదా, దొరకనే దొరకవు. ఇలా తక్కువలో వచ్చినప్పుడు అయితే మీరు 5 పీస్ అన్న తీసుకోండి, ఎందుకంటే మనకి యూజ్ అవుతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ రబ్బర్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. నేనైతే చాలా యూజ్ చేస్తాను. ఇవైతే స్టాక్ అయితే ఉందండి, స్టాక్ చాలా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అలాగే ఇవి వచ్చేసి మనకి కమ్మలు పెట్టుకున్న తర్వాత మన చెవులు అనేవి సాగిపోతాయి కదండి, ఇలా అవుతాయి అన్నమాట. ఇలా అవుతాయి కదా, హోల్ పెద్దగా అవుతుంది కదా, అప్పుడు మనం చెవుకి ఇలా స్టిక్కర్ లాగా అతికించుకొని కమ్మ పెట్టేసుకుంటే మంచిగా నించుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మీకు సింగిల్ ఇలానే వస్తుందండి. ఇలా ఇప్పుడు దీంట్లో ఎన్ని ఉన్నాయండి వస్తుందండి, మీకు 1 షీట్ వస్తుంది. ఈ షీట్లో వచ్చేసి మీకు 5 పేర్స్ ఉంటాయండి. 5 పేర్స్ ఉంటాయి. 20 రూపీస్ అండి. ఇలా వచ్చేస్తుంది మీకు టోటల్గా కంప్లీట్గా ఈ షీట్ అనేది ఇలానే వస్తుందన్నమాట. ఇందులో మనకు వచ్చేసి ఇవి ఇక్కడ నుంచి మనం మెల్లగా తీసుకొని కమ్మకు చౌక అతికించుకొని పెట్టేసుకుంటే కమ్మ అనేది మంచిగా కరెక్ట్గా నించుంటుంది అనమాట. మన హోల్స్ ఆగిపోయినా కూడా కిందకనేది జారకుండా ఉంటుందండి. ఇక్కడ ఉంటుందండి, చూస్తున్నారు కదా. ఇటు ఇక్కడ నుంచి తీసుకొని చెవుకి అతికించుకుంటే కమ్మ అనేది నించుంటుంది. మనకి చాలా కమ్మలు పెట్టి మన చెవు హోల్స్ అనేవి పెద్దగా అయి ఉంటాయి కదా, వాటికి అనేది యూజ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మీకు 1 షీట్ వచ్చి 20 రూపీస్ పడుతుందండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి, ఓకేనా. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ మనకు బయట పోతే దొరకవు. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే మనకు కావాలి అనుకున్నప్పుడు చిన్న చిన్న ఐటమ్స్కి బయటికి వెళ్ళి తెచ్చుకోలేం కదండి. ఇలాంటివి మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మనకి ఇవి అసలు బయటికి పోతే ఇవి అసలు మనకి గుర్తే రావండి, గుర్తే రావు. ఎందుకంటే మనం మర్చిపోతాం. మీకు ఇది 1 పేర్ వచ్చేసి మీకు 1 రూపీ పడుతుందండి. మీకు 1 రూపీ పడుతుంది. 5 పేర్స్ తీసుకోండి, 5 రూపీస్ అవుతుంది. చాలా స్ట్రాంగ్ ఉంటాయి, గట్టిగా ఉంటాయండి. మనకు ఏమంటారు 1 గ్రామ్ గోల్డ్ సీలలు వస్తాయి చూడండి, వాటికన్నా ఇవి చాలా బెటర్గా ఉంటాయండి. వాటిలో మధ్యలో రబ్బర్ అనేది ఊడిపోయిందంటే అవి లూజ్ అయిపోతాయి. ఇవైతే అలా ఉన్నాయి అనమాట. మనకి స్టాండర్డ్గా ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఇవి తీసుకోండి. నేను ఎవరిని బలవంతం ఏమీ లేదండి, మళ్ళీ ఎక్కువ చెప్తుంది అని అనుకోకండి ప్లీజ్.
ఎందుకంటే ఇవి నేను చాలా యూస్ చేస్తాను, అందుకే అందరికీ కూడా యూస్ అవుతాయని చెప్తున్నాను. ఓకేనా అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు అయితే చాలా వస్తాయండి. కొంచెం వీడియో పెట్టడానికి లేట్ అయ్యిందండి, ఏమీ అనుకోవద్దు. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అలానే క్లిక్ చేసి నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసేయండి. ఎవరికైనా కావాలి అనేది మెన్షన్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా. ఇవాళ వీడియోలో అయితే మంచి ఆఫర్ సేల్ అండి. రా మెటీరియల్ మీద ఆఫర్ సేల్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆఫర్ అయితే ఉండదు కదండి. ఆఫర్ ఉన్నప్పుడే అందరు కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా బుక్ చేసుకుంటారు. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నా కూడా మనం చాలా మిస్ చేసుకుంటాం కదా, అలా అనేసి ఇవి కూడా పంచలోహ మెట్టలు అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేనైతే యూస్ చేస్తానండి. ఎందుకంటే నాకు సిల్వర్వి కాల్ అనేది బ్లాక్ అయిపోతుంది, అందుకనేసి నేనైతే ఇవి యూస్ చేస్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, బలవంతం ఎవరిని లేదు. ఓకేనా. నేనైతే యూస్ చేస్తాను. ఓకేనా అండి. తప్పకుండా మన ఛానల్కి అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే మంచి గివ్ అవే ఉంటుంది. గివ్ అవేలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. ఏ వీడియోకైనా సరే మనం గివ్ అవే తీయడం జరుగుతుంది. అన్ని వీడియోస్కి కూడా లైక్ కొట్టేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. Thank you అండి. బాయ్.